5 ఏళ్ల కిందట మా ప్రాంతానికే కాదు రాష్ట్రంలో కూడా ఆయన ఎవరో తెలియని వ్యక్తి, మా ప్రాంతానికి సంబంధం లేని వ్యక్తి, ఆయన కరీంనగర్ అయినా కూడా ఆ రోజు కేసీఆర్ గారు పార్టీకి ఎప్పటి నుంచో ఉన్నాడు, సపోర్ట్గా నిలబడ్డాడని ఏ ప్రాంతం వారైనా పర్వాలేదు, చేవెళ్ల పార్టీ గట్టిగా ఉన్నది రంజిత్, నువ్వు పోయి పోటీ చేసి అక్కడ గెలిచి రావాలా, నీలాంటి వాడు నాకు పక్కలు కావాలని కేసీఆర్ గారు అవకాశం ఇవ్వడం, కేసీఆర్ గారిని పార్టీని ఆ రోజు మేము ఆయన చెప్పినారని ఆ రోజున్న పార్టీలో ఉన్న మేమందరం కూడా ఆయనను భుజాల మీద మోసి ఎంపీగా గెలిపించడం జరిగింది. మా ప్రాంతం వాడు కాకపోయినా కూడా మా ప్రాంతం గౌరవించింది, మా పార్టీ గౌరవించింది, మా నాయకత్వం గౌరవించింది. మీరు అనుకోవచ్చు, అరే పార్టీలో చాలామంది వచ్చిండ్రు కదా, చాలామంది అవకాశం ఇచ్చిన దాంట్లో ఈయన ఒకడు అనుకోవచ్చు. ఇంకో విషయం చెప్పాలి, కేసీఆర్ గారు ఎట్లా రంజిత్ రెడ్డి గారిని ఒక నాయకుడిగా తీర్చిదిద్దిండో, ఎట్లయితే రంజిత్ రెడ్డి గారిని ఈ 5 సంవత్సరాలే కాదు, ఆయన నోరారా చాలాసార్లు విన్నాం, కేసీఆర్ గారు నా యొక్క కెరియర్ గ్రోత్లో చాలా యొక్క ఆయన ఒక పాత్ర ఉన్నదని రంజిత్ రెడ్డి గారు చాలాసార్లు చెప్పడం మనం విన్నాం కూడా. ఆయన తెలంగాణ ప్రాంతానికి పోల్ట్రీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఎవరు చేసిండ్రు ఆయన పోల్ట్రీ అసోసియేషన్ ప్రెసిడెంట్? తెలంగాణ అసోసియేషన్కి ఒక పోల్ట్రీ ఉండాలి, అసోసియేషన్ ఉండాలి తెలంగాణ పౌల్ట్రీ, కానీ అసలు దానికి రూపకల్పన చేసిన వాళ్ళు ఎవరు? కేసీఆర్ గారు. దాన్ని తీసుకొచ్చి ప్రెసిడెంట్గా పెట్టింది ఎవరు? కేసీఆర్ గారు. ఈయన సమాజంలో ఒక స్థాయి కల్పించే ఒక స్థానానికి తీసుకొచ్చింది ఎవరు? కేసీఆర్ గారు. రంజిత్ రెడ్డి గారు, నేను సీదా మీకు ప్రశ్నలు అడుగుతున్నాను, సీదా మిమ్మల్ని ఉద్దేశించి ఒక జవాబు కోరుతున్నాను. ఈరోజు మీకు ఎవరైతే రాజకీయంగా గుర్తింపు కలిగించినారు, ఎవరైతే మీకు సమాజంలో మీకు అంతో ఎంతో ఒక గుర్తింపు కలిగించినారో, ఆ వ్యక్తి కష్టాల్లో ఉన్నప్పుడు మీరు ఎలా వదిలిపోతారు, ఎలా మీకు మనసు వచ్చిందని అడుగుతున్నాను. కేసీఆర్ గారు ఎన్నికలు ఓడిపోవడం ఒక బాధ అయితే, ఆరోగ్య పరిస్థితి ఇంకో బాధ అయితే, ఎవరు కన్న బిడ్డ అయినా కష్టాల్లో ఉన్నప్పుడు ఎంత రాజకీయాలు ఉన్నా లేకపోయినా మన బిడ్డ ఇంట్లో దెబ్బ తాకితేనే మనం ఒక వారం 10 రోజులు ఆలోచిస్తామే. అట్లాంటి కేసీఆర్ గారి బిడ్డని ఈరోజు జైల్లో పెట్టడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితిలో నాయకుడు ఇబ్బందులో ఉండడమే కాదు, బాధలో ఉన్నప్పుడు ఎలా మీరు వదిలిపోతున్నారు రంజిత్ రెడ్డి గారు అని చెప్పి మీకు ప్రశ్నిస్తున్నాను. ఎలా మీకు మనసు వస్తున్నదని? అవకాశాల కోసం, స్వార్థాల కోసం మరీ ఇంత నయవంచన అవసరమా మీకు? నేను అడుగుతున్నాను రంజిత్ రెడ్డి గారు. మీకైతే అస్తిత్వం కల్పించిన నాయకుడు కదా కేసీఆర్, గౌరవం కల్పించిన నాయకుడు కదా కేసీఆర్, ప్రజల్లో 10 మంది మీకు ఒక పలుకుబడి కల్పించిన నాయకుడు కదా కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు రాజకీయంగానే కాదు, మీరు ఆర్థికంగా కూడా పరిపుష్టిగా ఉండడానికి కేసీఆర్ కారణం కాదా? మీరు మనసు మీద చేసుకుని చెప్పండి అంట నేను. ఆ రోజు మీరే చాలాసార్లు చెప్పారు మీరు తండ్రి లాంటి మనిషి కేసీఆర్ అని. అట్లాంటి వ్యక్తిని ఈరోజు కష్టాల్లో ఉన్నప్పుడు మీ స్వార్థానికి ఎలా మీరు అవతల పార్టీలకు పోతున్నారని నేను అడుగుతున్నాను. మీ ద్వారా ఆయనకు ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇది ముమ్మాటికి నయవంచన, మోసము, దగా, వెన్నుపోటు అని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేసే ఒక ప్రయత్నం చేస్తున్నా. రంజిత్ రెడ్డి గారు, బహుశా మీరు అనుకోవచ్చు డబ్బు మూటలతో పార్టీ టికెట్లు కొనుక్కోగలుగుతారు, డబ్బు మూటలతో చోటామోటా కార్యకర్తలను, లీడర్లను మీ వెంట తిప్పుకోగలుగుతారు, కానీ డబ్బు మూటలతో ప్రజలను కొనలేరు, ఓట్లను కొనలేరు అని చెప్తున్నా. మీరు అనుకోవచ్చు బహుశా అధికారం ఉన్న పార్టీ కదా, ఆ రోజు ఎట్లయితే కేసీఆర్ గారు చెప్తే అందరు గెలిపించిండ్రో ఇట్లనే కాంగ్రెస్ పార్టీ కూడా మిమ్మల్ని గెలిపిస్తుంది అనుకుంటున్నారు. కానీ మీరు ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాను, చేవెళ్ళ ప్రాంత ప్రజలు ఆషామాషి వాళ్ళు కాదు, మీరు మా ప్రాంతం వారు కారు. అయినా కూడా 5 ఏళ్ళు ఇక్కడ మీకు అనుభవం వచ్చిందేమో అనుకున్నాను, కానీ మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆ అనుభవం వచ్చినట్టు కూడా కనిపిస్తలేదు. మా ప్రాంత ప్రజలు స్పష్టంగా నిర్ణయం తీసుకుంటారు, మీలాంటి స్వార్థపరులను ముమ్మాటికి ఓడించి తీరుతారు మా ప్రాంత ప్రజలని మీకు తెలియజేస్తున్నాను. మా కార్యకర్తలు కూడా, పార్టీ నాయకులకు కూడా ముమ్మాటికి మూడోసారి కూడా మనం గెలిచొస్తాం, ఆ నమ్మకం నాకున్నది. ఎవరు కూడా నిరుత్సాహపడొద్దు.